ఏదైనా సరే జరిగిపోతుందంటే జరిగిపోతుంది. ఎవడైనా లోపలేసారంటే వేసేయాలి.
హ్మ్.
నేను చూడండి, ఎవడో పాపం స్టూడెంట్ అంట, చిన్నపిల్లగాడు, డిగ్రీ చదువుతున్నాడు.
హ్మ్.
ఏదో యూట్యూబ్లో వాళ్ళు మామూలుగా ఈ మైకులు పెట్టి అడుగుతుంటారు కదా, అట్ట అడిగినప్పుడు కూటమికి ఇంకా అసలు సీఎంకే పేరే ఎవరు నిర్ణయించుకోలేదు కదా అన్నాడట.
హ్మ్. అవును. అవును.
దాన్ని వైసీపీ వాళ్ళు ట్రోల్ చేసినట్టున్నారు.
హ్మ్. హ్మ్.
దానికి ఇప్పుడు అతని మీద కేసు పెట్టారు.
హ్మ్.
జడ్జి గారి దగ్గరికి వెళ్తే ఏందా ఇది అని చెప్పేసి వదిలేశారు, సెల్ఫ్ బాండ్ తీసుకుని.
హ్మ్. అదే గదా!
కానీ కేసు అతను వెంటాడుతుంది కదా.
హ్మ్. అదే గదా! హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాగే తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి కేసు ఉంది, అరెస్టులు చేశారు చాలామందిని.
హ్మ్.
అందులో ఆ గుంటూరు కార్పొరేటర్ ఎవరో ఒక అతను వాళ్ళ మేనల్లుడు పెళ్లిలో ఉంటే లేదా అతను తనడానికి అక్కడికి వచ్చిన వాళ్ళల్లో ఉన్నాడని పెట్టారట.
హ్మ్. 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 హ్మ్.
జడ్జి గారు వచ్చి ఒకసారి అధికారి ఎవరు రండి అయ్యా అన్నారు.
హ్మ్.
రోజు మారేటప్పుడు మారుతుంది కాదు. కాకపోతే ఏంటంటే ఇవన్నీ పేపర్ ముందే ఏంటంటే పట్టకాల్చి మీదేసి చూసుకోమంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదిగో లేదు దుర్మార్గం జరిగిపోయింది అని నమ్మాలి.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు తప్పులు చేస్తారు, ప్రతి ఒక్కళ్ళల్లో లోపాలు ఉంటాయి.
అవును. హ్మ్.
ఆ లోపాలలో మంచి లోపం ఏది చెడు లోపం ఏదని చూసినే ఓట్లు వేయాల్సి వస్తుంది తప్పించి చాలా మంచోడికే ఓటేస్తున్నామని ఎవడనుకోవట్లా.
హ్మ్. హ్మ్.
ఉన్న వెధవల్ల మంచి వెధవని అనుకుంటున్నాం మనం, అది మర్చిపోతే.
కానీ